పులివెందుల అతని నివాసానికి దాదాపు ఏడెనిమిది కిలోమీటర్లు. ఆ కుటుంబాన్ని కనీసం స్థానిక ఎమ్మెల్యేగా, బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఆ కుటుంబాన్ని కనీసం ఫోన్లో కూడా పరామర్శించాలి. అతని సొంత జిల్లాలోనే డాక్టర్ అచ్చన్న అనే వ్యక్తిని జిల్లా స్థాయి అధికారిని కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపి మాంసపు ముద్దల్ని పోస్ట్ మార్టం తర్వాత మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే జిల్లా స్థాయి దళిత అధికారిని చంపేస్తే అతి కిరాతకంగా కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించని నువ్వు డాక్టర్ సుధాకర్ గారు చేసిన తప్పేంటి? నీ ప్రభుత్వంలో మాస్క్ అడిగిన పాపానికి విశాఖపట్నం నడి రోడ్ల మీద పోలీసులతో ప్రపంచం మొత్తం చూస్తా ఉండగా అతని షర్ట్ ఇప్పి రోడ్డు మీద పిచ్చోడిలా పడుకోబెట్టి దాడి చేసి పిచ్చోడనే ముద్ర వేసి అతని మరణానికి కారణమైతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఇదే చీరాలలో కిరణ్ అనే దళితుడు మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు కొట్టి చంపారు. పోలీసులు కొట్టి చంపితే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించాలా? ఓం ప్రతాప్ అనే దళితుడు సోషల్ మీడియా వేదికగా మద్యం మాఫియాని ఎండగడితే మాట్లాడిన మరుసటి రోజు శవమై తేలాడు. ఇప్పటికీ మిస్టరీ ఆ మర్డర్. పరామర్శించావా ఏ రోజైనా? ఈ రోజు ఒక్కొక్కరి మీద తొమ్మిది కేసులున్నాయి. ఇలాంటి కరుడుగట్టిన నేరస్తుల్ని పరామర్శించేకి వెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజ స్వరూపాన్ని, అతని మానసిక స్థితిని AndhraPradesh ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.